రైతు సోదరులకి నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మన రాయచోటికి చెందిన శ్రీరామ్ రెడ్డి గారి చిక్కుడు పంటని చూస్తున్నాము. వీరు పంట పెట్టిన మొదటి దశ నుంచి నాక్రో వారి శక్తిని ఉపయోగించారు. అలాగే రసం పీల్చుకునే పురుగుల నివారణపై గగన్ని ఉపయోగించారు. ఈ మందుల పనితనం గురించి వారి మాటల్లోనే విందాము.
మాది అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కొన్నకల్ గ్రామం, వెలుపుచల్ల మండలపల్లి మాది. మామూలుగా అనప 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 కూడా వాడడం జరిగింది. మేము అనప కూడా వచ్చేసి నార్కో బయోటెక్ వారి వాడము. పూర్తి నాకు తెలిసి ఒక ఇరవై రోజులు చెట్లు వచ్చేసి పూర్తి ఆకు ముడత, చెట్టు పెరిగేది లేదు, ఏం లేదు, అట్లే ఉండింది. కానీ మనం ఈ Gagan తీసుకొచ్చి స్ప్రే చేయడం వల్ల ఆ దోమ అంతా వెళ్ళిపోయి చెట్టు చూడండి ఈరోజు అంత యాక్టివ్ బాగా వచ్చింది. ముందైతే చెట్లు అట్లే భూమికే ఉండింది, పెరిగి పెరిగేది లేదు. కానీ ఇప్పుడు మంచి ఈల్డింగ్ వచ్చింది మనకు. చెట్టు నాకే ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే ముడతగా ఉండి ఇంక ఇది పనికిరాదేమో, మనము ఈ పంటను తీసేయాలనుకుంటాను నేను, చూద్దాం ఫైనల్గా అని చెప్పేసి నార్కో బయోటెక్ వారి Gagan స్ప్రే చేయడం జరిగింది. అద్భుతంగా పనిచేసింది, మంచి ఈల్డింగ్ వచ్చింది దీనికి. ఈ అనప చెట్లకు కూడా అంతే, మన శక్తి కూడా డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది. Gagan స్ప్రే చేసాము. తర్వాత టమాటా చెట్లకు మనం ఆల్రెడీ ఇచ్చుకున్నాం కదా, యాభై రెండు ముప్పై నాలుగు పద్దెనిమిది పదమూడు సున్నా నలభై ఐదు, అవి కూడా ఈ అనప చెట్లకు పక్కనే కాబట్టి అక్కడ పక్కన మనకు టమాటా చెట్లు, ఇక్కడ అనప చెట్లు, ఈ రెండు కూడా ఉత్పత్తులు మనం వాడడం జరిగింది. మంచి రిజల్ట్ అయితే వచ్చింది, ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే చెట్లు అయితే ఇప్పుడు బాగున్నాయి, మంచి అమ్మలు కూడా రావడం జరిగింది. పూత ప్రస్తుతానికి మొగ్గ మొగ్గ దశలో ఉంది.
నాక్రో వారి ప్రొడక్ట్స్ ని ఉపయోగించుకొని ముప్పై పర్సెంట్ పెట్టుబడిని తగ్గించుకోండి, నలభై పర్సెంట్ దిగుబడిని పెంచుకోండి. మీ పంటలో ఏదైనా సమస్య ఉన్నా పరిష్కారం కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వగలరు. ధన్యవాదాలు.